మనకు ఒక రెండు ఎకరాల పది గుంటల సైట్ వచ్చిందండి. ఇది సైట్కు దారి. ఇది మొత్తం కూడా ఇదంతా నక్షపానది. ఇది పక్కన ఆయిల్ ఫామ్, గెస్ట్ హౌస్, ఇట్లా చుట్టూ తోటలే ఈ సైట్కు. ఇది పానాది. దాదాపు ఇరవై ఫీట్ల దారి ఉంటుంది ఇది లోపలికి సైట్లకు రావడానికి. సైట్ వచ్చేసి చూపిస్తా లోపల. చుట్టూ మామిడి తోటలే పక్కన. ఇక బిట్ వచ్చేసి ఇది ఇది ఉంది కదా, ఇదే హద్దు. ఈ మామిడి తోట పక్కనే హద్దు. ప్లస్ పైన కొబ్బరి చెట్టు ఇట్లా పైన యాప చెట్టు కనిపిస్తుంది కదా, పైన యాప చెట్టు. ఆ యాప చెట్టు నుంచి మళ్ళా ఆ మామిడి తోట పక్కనే ఇచ్చు. అటు మామిడి తోట, ఇటు కూడా మామిడి తోట, ఈ మధ్యలో ఉంటుంది సైటు మొత్తం కూడా. ఇది పొలం చేశారు. ఇందులో ఒక బోరు కూడా ఉంటుంది. ఆ పైన ఆ కొబ్బరి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ కొబ్బరి చెట్టు దగ్గర ఒక బోరు ఉంటుంది. ఇందులో మనకే వస్తుంది అది కూడా. కంప్లీట్గా రెడ్ సాయిల్ ఇది. సైట్ మాత్రం రెండు మామిడి తోటల మధ్యలో చాలా బాగుంది, బాక్స్ లాగా ఉంది బిట్టు. ఇది మనకు జనగామ జిల్లా కేంద్రం నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుంది. మనకు మండల హెడ్ క్వార్టర్ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్లు అట్లా వస్తుంది. పక్కన విలేజ్ ఉంటుంది, దాదాపు ఒక వన్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది మనకు. ఇటు మాత్రం చాలా బాగుంది. కంప్లీట్ బాక్స్ లాగా ఉంది మొత్తం కూడా bit. Pure red soil, plain land complete ఇది. ఇటు సైడ్ మామిడి తోట, అటు సైడ్ కూడా మామిడి తోట, రెండు మామిడి తోటల మధ్యలోనే ఈ సైట్. బాగుంది బిట్టు మాత్రం.